ఏం చెప్పను అసలు బెట్టింగ్ అంటే నాకేం తెలుసు అని బెట్టింగ్ గురించి చెప్తాను. బెట్టింగ్ అంటే నాకు బెట్టింగ్ తెలియదు.
ఎప్పుడు బెట్టింగ్ వేయలేరా?
బాలు అప్పుడప్పుడు ఐపీఎల్ బెట్టింగ్ చేశాడు, నేను చూశాను. అబద్ధాలు ఆడకు. మా ఫ్రెండ్స్ ఇద్దరు బెట్టింగ్ వేస్తారు, Uppal Balu and Facebook star. IPL వేసావు.
నేను ఐపీఎల్లో బెట్టింగ్లు అంటే బెట్టింగ్ లేను.
ఆ!
This is మాకు 1000 రూపీస్, 500 ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఏదైనా బెట్టింగ్ బెట్టింగ్ కదా.
ఆ!
వేసుకుంటాం, గెలుస్తుంది అని ఇట్లా బెట్టింగ్ అంటే యాప్లే రాదు నాకు వేయడం.
యాప్ల్లో కాదు, ఆన్లైన్ బెట్టింగ్ కాదు.
Offline betting.
అంతే
ఇప్పుడు సత్యం ఉన్నాడు, సత్యం మ్యాచ్ ఆడుతుంది, ఎవరు గెలుస్తారు ఛాలెంజ్ కట్టుకుందాం, ఇద్దరు మజాక్లో 500-500 వేసుకుంటాం, అట్లా టైం పాస్కి వేసుకుంటాం, తప్పేముంది దాంట్లో?
అంతే అంతే. దాన్ని ఆఫ్లైన్ బెట్టింగ్ అంటారు.
ఏదో మేము 100 200 వేసుకుంటాము బెట్టింగ్ అంటే, మేము లక్షలు వేసుకోం కదా, మాకేం అవసరము, మేము 100 100 వేసుకుంటాం అనుకో, మేము ఎవరైనా ఫ్రెండ్స్ అని వేసుకుంటాం అంతే. బెట్టింగ్ అంటే I don't know, నాకు తెలియదు బెట్టింగ్ గురించి, అలాంటివి నాకు అలాంటి తెలియదు, అలాంటివి బెట్టింగ్ గురించి కూడా I don't care.
దేని మీద ఏసిర్రు 100, 100?
ఎవరు నేను చెన్నై మీద వేస్తాను, కోహ్లీ ఆడినప్పుడు వేస్తాను, మన ఇండియా ఆడినప్పుడు వేస్తాను అట్లా.
ఐపీఎల్లోనే
ఎవరిష్టం ఇండియాలో?
నాకు ఇండియాలో ఇద్దరు ఇష్టం, this is
Dhoni,
ఎవరు?
Dhoni and Kohli.
Kohli. Okay.
Virat Kohli and Dhoni అంట.
వాళ్ళిద్దరు ఇష్టం. వాళ్ళిద్దరు వేరే వేరే మ్యాచ్‌లు కదా!
ఈయన కూడా ధోనిలా ఉంటాడు కదా, మహేందర్ సింగ్ ధోనిలా ఉంటాడు.
వేరే మ్యాచ్ ఉంటే కాదు, వాళ్ళిద్దరు అంటే ఇష్టం అని చెప్పిన, మ్యాచ్తో సంబంధం లేదు, వాళ్ళిద్దరు ఆడేది ఇండియాకి ఆడతారు కదా ఇప్పుడు ఆడినా, అట్లా చెప్తున్నా.
ఆ!
ఎందుకంటే వాళ్ళిద్దరు మంచి బ్యాటింగ్ చేస్తారు.
ధోని నాలా ఉంటాడు కాబట్టి
హ్మ్. అవును. ఆడిర్రా ఎప్పుడన్నా క్రికెట్?
అయ్యో బాగా ఆడతాడు ఆయన.
క్రికెట్ బాగా ఆడతాం.
ఆపర్చునిటీ వస్తే ఎళ్తారా?
క్రికెట్ లీగ్.
నాకు ఆపర్చునిటీ అంటే ఇండియా నుంచి ఇయ్యరు, మా ఊళ్ళో ఆడేవాడిని నేనే ఫస్ట్ ప్రైజ్.
క్రికెట్‌లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేదా?
మరి మస్తు కొట్టేది రన్స్,
రోజు మరి
అమ్మా!
ఫీల్డింగ్ చేయమంటే కూడా మస్తు చేస్తాను, కింద పడి మీద పడి క్యాచ్లు పడతా, బౌలర్ పోకుండా దుంకులు పట్టుకుంటా బాళ్ళని.
హ్మ్.
మా ఊళ్ళో నేనే నెంబర్ వన్ క్రికెట్లో.
సూపర్. అది మాత్రం కరెక్ట్, నేను చూసాను.
హ్మ్. సో, ఇప్పుడు మీకు ఎవరైనా వచ్చి 60,00,000 ఇచ్చారు అనంటే ఖచ్చితంగా ప్రమోట్ చెయ్యరు.
60 లక్షలు చేంజ్ చేయమంటారు,
అదే betting apps promote చేయడం.
betting apps promote చేయమని
చెయ్యను
ఆలోచిస్తున్నారు.
చెయ్యను. అంటే బెట్టింగ్ అంటే నాకు తెలియకుండా ఏం చెప్తా ప్రమోషన్. నేను ఎలాంటి ప్రమోషన్ చేస్తాను అంటే this is movies
సినిమాలకి, hotels
హ్మ్.
చూడండి, ఈ ఊర్లోకి వెళ్ళి ఫుడ్ తినండి, ఇక్కడికి వెళ్ళి విలేజ్కి వెళ్ళి ఈ ఊర్లో రోడ్లు వేయించండి ఎమ్మెల్యే గారు, ఈ ఊరిలో ఇలా బాగాలేదు అలాంటివి చెప్తా.
హ్మ్.
అంతే.
నాకు అట్లా ప్రజలు మంచి పనుల కోసం చెప్తాను నేను, కొంచెం పోరాటం చేస్తా.
ప్రజా సమస్యల కోసం పోరాడతాం.
ఇద్దరు భార్య భర్తలు పింఛను ఇవ్వండి ముసలోళ్ళకు, వాళ్ళిద్దరు చాలా చాలా మంది తల్లిదండ్రులు ఎలగొట్టేస్తుంటారు పిల్లల్ని.
అయ్యి
ఆ తల్లిదండ్రులు కొంతమంది బాగా వాళ్ళు నడిపినప్పుడు నుంచి ముసలి ఏజ్ అయిందని అనాథాశ్రమాల్లో పంపిస్తున్నారు, వాళ్ళు ఫుడ్ పెట్టట్లేదు.
హ్మ్.
మొన్నటిదాకా ఒక ఆయన స్టోరీ వచ్చింది కదా యూట్యూబ్లో, సొంత తండ్రికి ఇద్దరు కొడుకులు ఏమో అన్నం పెట్టలేదంట, ఆస్తి మొత్తం ఆయన పేరు ఉంటే ఆయన ఆస్తి కూడా పోయి ఏదో టెంపుల్లో టెంపుల్ రాసిచ్చాడంట.
మంచి పని చేశాడు.
ఉండిలేస్తే ఆస్తి అట్లా రాదు, ఆ పెద్దవాళ్ళని అందరు పిలిచి టెంపుల్ నుంచి సంతకాలు పెట్టించుకుని ఆ టెంపుల్కి రాపిస్తాని చెప్పి అందరినీ టెంపుల్ కావాల్సిన పెద్దవాళ్ళని పిలిచి ఆయన ఆస్తి అంతా గుడికి వేశారంట. నాకు మంచి అనిపించింది ఆయన అలా పనిచేసినందుకు. ఎందుకంటే ఆ కొడుకులు అన్నం పెట్టలేరు కాబట్టి మీకు దళిద్రం పోయిందిరా పీడ, ఆస్తి కూడా పోయి టెంపుల్ దేవునికి ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకు సమాజంలో ఎవరు నచ్చరు అంటే ఆ అమ్మ నాయనని చూసుకునే వాళ్ళంటే నాకు అస్సలు నచ్చరు. అలాంటి కొడుకులని పెట్రోల్ తగలబెట్టి కొట్టాలనిపిస్తా. అదే కొంతమంది భార్యలను కొట్టి హింసించే వాళ్ళని తన్నాలనిపిస్తుంది. మోసం చేసి ఇంకో భార్య ఉండగా ఇంకో భార్యను ఉంచుకోవడము, రెండో ఇట్లా వెళ్ళి చేసే వాళ్ళని కూడా నాకు నచ్చరు. మీరు భార్య ఉన్నప్పుడు ఇంకో మనిషిని ఉంచుకోవడం కాదు, వెళ్ళండి కావాలంటే వాడుకుని రండి. కానీ
ఓయో రూమ్లు ఉన్నాయి కదా, ఓయోకి.
ఏడికెళ్ళాలా?
మీకు అంత దూరం ఉంటే వెళ్ళేసి రాండి, కానీ భార్యను మోసం చేయకండి.
అంతే,
పోండి, పోవద్దని చెప్పట్లే, సీక్రెట్కి వెళ్ళి రాండి.
సీక్రెట్ గా.
కానీ ఈమెను వదిలేసి మొత్తం నాకు ఆమెనే కావాలని ఇక్కడున్న ఆస్తి అక్కడ పెడితే ఎవరైనా ఒప్పుకోరు. చెయ్యండి, కొన్ని పనులు చేయమని, తప్పనేది నేనేం చేస్తా, మీరేం చేస్తారు, ఎవరైనా చేస్తారు. కానీ నాకు మెయిన్గా ఏంటంటే అమ్మ నాయనని మాత్రం మంచిగా చూసుకోండి. నాకు ఫీలింగ్లా వాళ్ళు ఆస్తులు తింటారు, పుట్టినప్పటి నుంచి మిమ్మల్ని నడుపుతారు, వాళ్ళకి అంటారు, ఉయ్యాలు వేస్తారు, మీకు కావాల్సిన డ్రెస్సులు, బండ్లు, కార్లు ఇప్పిస్తారు. వాళ్ళకి లాస్ట్కి అన్నం పెట్టారు, కోడంగులు రా. అంత దుర్మార్గం ఉండొద్దు. ఎప్పుడైనా తల్లిదండ్రులను చూసుకున్నాకనే ఎవరైనా చూసుకోండి. మెయిన్ ఎందుకంటే చిన్నప్పటి నుంచి నడిపి ఆస్తులు సంపాదిస్తే వాళ్ళకి అన్నం పెట్టరా. అలాంటి వాళ్ళకి ఆస్తులు అన్నీ కూడా పోయి, ఈ గవర్నమెంట్ వాళ్ళు కూడా పోయి గవర్నమెంట్కి ఇవ్వాలి. నాకు బాగా నచ్చింది, నేను కూడా అలాంటి వాళ్ళని చేస్తాను.
ఇప్పుడు ఓయో రూములకి పెళ్లి కాని వాళ్ళు వెళ్ళొచ్చమ్మా. పెళ్ళి అయిన వాళ్ళు వెళ్తే నేనైతే సపోర్ట్ చేయను. ఎందుకంటే భార్య ఇంటుండి వెళ్ళడం అనేది నేరం మన ఇండియాలో, మన సంప్రదాయం ప్రకారం.
అంటే పెళ్లి వాళ్ళు కూడా ఓయో రూమ్ కొమ్మని నువ్వు చెప్తున్నావా?
పెళ్లి కాని వాళ్ళు వెళ్ళొచ్చు, సాక్షాత్ మన గవర్నమెంటే కదా ఇచ్చింది.
ఎలా చెప్తావు సత్య అట్లా?
ఓయో రూమ్ ఎందుకు క్రియేట్ చేశారు చెప్పండి మీరు? దేనికి క్రియేట్ చేశారు? పెళ్లి కాని వాళ్ళు ఎంజాయ్ చేసుకోండి, లివింగ్ రిలేషన్ లో ఉండండి అని గవర్నమెంటే వాటికి సపోర్ట్ చేస్తుంది.
గవర్నమెంట్ క్రియేట్ చేసింది.
ఓయోకి, సెంట్రల్ గవర్నమెంట్.
ఓయో రూమ్లో వచ్చిందని చెప్పి పోయి వండుకోవద్దు సత్య, తప్పు అది. పెళ్లి చేసుకొని లవ్ చేసుకుని, కానీ ఓయో రూమ్లో వండుకోవద్దు, తప్పు అది.
సర్లే, పెళ్ళైన వాళ్ళు మాత్రం మీ భార్యలతోనే హ్యాపీగా ఉండండి నాయన. ఎందుకంటే బయట మళ్ళీ ఓయో రూములకి ఎందుకు గొడవలు అవుతాయి. మీ మనం వైజాగ్లో చూస్తున్నాం కదా, వాడు ఎవడో సినిమా యాక్టర్ తేజ్ అంట, ఆ అమ్మాయికి మోసం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆమె మిస్ వైజాగ్ అవార్డు కూడా గెలుచుకుంది. సో ఈ తలనొప్పులు ఎందుకు?
అవునవును.
పెళ్ళి అవ్వకముందు ఎంతైనా ఎంజాయ్ చేయండి.
ప్రపంచంలో నేరాలు ఘోరాలు జరుగుతూనే ఉంటాయి, తప్పదు, ఇంకా తప్పదు సత్య.
పెళ్ళి అయిన తర్వాత మాత్రం మీ భార్యలతో హ్యాపీగా ఉండండి.